అందరికీ నమస్తే అండి. ఇంట్లో అందరూ బాగున్నారండి? ఈరోజు స్పెషల్ ఏంటంటే చెప్పడం ఎందుకు, చూసేయండి. ఒక కూతురు కోసం తల్లి పడే పాట్లు ఇవి. ఏంటి గజిబిజిగా ఉందా? కూతురు యూట్యూబ్లో వీడియోలు పెడుతుందని తనకి ఎంతో కొంత సహాయం చేయాలని వీడియో తీయడం రాకపోయినా, ఆరోగ్యం బాగోలేకపోయినా మనం పండుగలకి ఎంతో ముఖ్యంగా వండుకునే స్వీట్స్ అయిన పాకంగా వండి ఎలా పడితే అలా వీడియో తీసి పంపించేసిందండి మా అమ్మ. చూడండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, నిజం చెప్తున్నాను, మా అమ్మ చాలా రుచిగా చేస్తుందండి. అమ్మ చేసినట్లు గారెలను నేను అస్సలు చేయలేను. తను చేసినట్లు రంగు రాదు, సేపు రాదు, రుచి అసలే రాదు. ఈ భూమిపై ఎంతో రుచికరమైన వంటలు ఉన్నాయంటే అవి అమ్మ వంటలేనండి. ప్రతి ఒక్కరు అమ్మ విషయంలో ఇదే నిజం. ఎందుకో కానీ ఈ వీడియో బాగా రాలేదు, అందంగా రాలేదన్న భావన నాకు కలగలేదు. ఇందులో అమ్మ నా కోసం పడిన పాట్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తనకి ఫోన్ నొక్కడమే రాదు. ఇది అమ్మకు సంబంధించిన అపురూపమైన జ్ఞాపకం అని చెప్పాలి. నాకైతే నోరు ఊరుతుంది, కానీ ఏం చేస్తాం, అమ్మ పంపిన వీడియో ఇది. వీడియో ఆకలి తీర్చదు కదా. సర్లేండి, చూసి కడుపు నింపుకుంటాను. అంతేకాకుండా దాంతో ఉల్లిగారెలు కూడా వేసింది అమ్మ. అరెరే, అమ్మ వంటను మిస్ అయ్యాను. మీరు కూడా మిస్ అవుతున్నారా? కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో కబుర్లు మనం మళ్ళీ కలిసి చెప్పుకుంటాం. ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక వెళ్ళొస్తాను, మళ్ళీ కలుద్దాం.
అమ్మ కోసం ఒక మంచి లైక్ కొట్టండి.